హాయ్ అందరికీ కూడా ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇవాళ ఏంటంటే మార్నింగ్ నాలుగు గంటలకి లేచి మోహనకి స్కూల్ ఉందన్నమాట. ముందు తనకి నేనైతే ఇల్లు కట్ట శుభ్రాలు చేసేసుకుని తలస్నానం అయితే చేసొచ్చి ముందు వంట సెక్షన్ అయితే స్టార్ట్ చేశాను. మోహనాకే పొట్లకాయని కొబ్బరి వేపుడు పెడదామని కొద్దిగా పైన రెండు కాయలు ఉంటే తెచ్చి కటింగ్ చేసి కొంచెం ఉప్పు వేసి పిసికేసాను అనమాట. తాలింపు అయితే వేసాను. కూడా మన ఫ్రైల్లోకి కొంచెం ఎల్లుల్లిపాయ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. జీలకర్ర, ఎండుమిరకాయలు, కరివేపాకు వేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మా మా చిన్నక్కకి ఇలాంటి ఫ్రైలు అంటే చాలా ఇష్టం అనమాట. దగ్గరగా అలాగా ఏంటంటే బీరకాయ, పొట్లకాయ ఇలాగ ఫ్రైలు పెట్టుకుంటే బాగా ఇష్టం అనమాట. ఎక్కువ నూనె వేసుకుని జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి, ఎండుమిరపకాయలు ఇలాగని చేసుకుంటూ ఉంటుంది. పొద్దున్నే కదా, ఇంకా ఇవాళ చూద్దాం ఏం చేస్తే బాగుంటుంది వెరైటీ అని అనుకున్నాం. కానీ ముందు సరే ముందు తనకైతే తన వంట సెక్షన్ గట్రా చేసి తన బాక్సులు పెట్టయితే మన గొడవ అయిపోద్ది కదా, అప్పటి నుంచి తర్వాత మన పూజా కార్యక్రమాలు అయితే చూసుకుందామని ముక్కలు అయితే పిండుకుని పక్కన పెట్టుకున్నాను కదా. ఏంటంటే ఉప్పేసి పిండడం వల్ల తొందరగా ముక్కు ఫ్రై ఏదైనా సరే, బీరకాయ అయినా ఇదైనా చాలా తోటకూరలు కానీ ఏదైనా తొందరగా పాలకూర అయినా సరే తొందరగా మగ్గడానికి బాగుంటుంది అనమాట. తొందరగా కూడా ఫ్రై అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ నీరు వచ్చేది నీరులో ఉడుకుద్ది. ఇప్పుడు ఇది చేసింది ఏంటంటే ఆయిల్లో ఫ్రై అవుద్ది అనమాట. అది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక చిన్న కర్రీ వేసుకున్న అన్నం అంతా కలుతుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా అప్పుడు మా పిల్లలు గట్ట మా డెలివరీ టైంలో గట్ట మా అమ్మ అందంగా చిక్కగా గానుగ నూనె వేసి చక్కగా అలా వండి పెట్టేది. అసలు అమృతం ఉన్నట్టు. ఆ టైంలో మేమేమీ తినం కాబట్టి అసలు చాలా అసలు ఐదు నెలలు ఐదు నెలలు ఏంటి మాకు సంవత్సరం వరకు కూడా కొంచెం నాన్ వెజ్లు తక్కువ పెట్టేది. పాలు, ఫ్రైలు ఇలాగన్నీ అనమాట. చాలా నీట్గా ప్రశాంతంగా ఉండడమే అనుకుంటా. ఆ పాలు గట్ట ఇప్పుడు ఇంకా బలం అలాగ ఉందేమో అనిపిస్తుంది. ఇప్పుడైతే అదే ఉండపోను. నా నా వంట సెక్షన్ అయ్యేటప్పటికి సోమవారం లేచి ఆయన స్నానం చేసి తోరణాలు అయితే కడుతున్నారు. ఆయన డ్యూటీ ఆయన చేసుకుంటున్నారు. ఇంకా ఇవాళ ఏకాదశికి పెట్టడానికి తొలి ఏకాదశి పెట్టేది పేలాల పిండి అనమాట. ఈ పేలాల పిండితో లడ్డు అంటే ఇది అన్నీ బెల్లం, ఇందులో నెయ్యి అన్నీ కలిపేసి వచ్చేసింది అనమాట ప్యాకెట్. అంతకుముందు పేలాలు తెచ్చి వేడి చేసి అన్నీ నేను కొద్దిగా లైట్గా పాలు పోసి, అంటే మరి వండ అవ్వదు కదా, అంటే కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుండు. ఇంకా సర్లే నేను పేలాలు కొంచెం పాలు పోస్తే మంచిదే కదా అని ఇవాళ శ్రీ మహావిష్ణువుకి పాలు అమ్మవారికి ఇంకా ఇష్టం కాబట్టి కొంచెం లైట్గా పాలు పోసి ఉండలు అయితే చుట్టడం మొదలు చిన్న చిన్నగా చాలా ఇది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట తినటానికి. మనమైనా మిక్సీలో ఆడుకోవచ్చు. ఇంకా ఇప్పుడు అంటే అన్నీ చేసే రెడీమేడ్ కాబట్టి చూడండి కొంచెం అంటే మనకు ఉండగట్టి అంత వేసుకుంటే చాలు. మనం చూడండి రవ్వ లడ్డుకి ఎలాగ వేసుకుంటాం అలాగ ఒక్క చుక్క పోసుకుంటే చాలు. చక్కగా చూడండి ఎలా వస్తుంది, చాలా నీట్గా వచ్చినాయి. ఏంటంటే ఆ ప్యాకెట్కి నాకు తొమ్మిది లడ్డూలు వచ్చినాయి చాలు. తలకోలో మనం మేము ముగ్గురు తీసుకున్న ఇంకా ఆరు లడ్డూలు ఉంటాయి. బయట ఎవరికైనా మూడు ఇచ్చినా ఇంకో మూడు ఉంటాయి అని ఉద్దేశంతో తయారు చేశాను. ఈ పక్కన దేవుడి కాడ ప్రసాదం ఉంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే బెల్లపు తాలికలకి రెడీ చేసుకుంటున్నాం. పాలు మామూలుగా బెల్లపు తాలికలు పాల తాలికలు ఎప్పుడు చేస్తాను, కానీ బెల్లపు ఈసారి బెల్లపు తాలికలు తొలి ఏకాదశికి బెల్లపు తాలికలే కాబట్టి కొంచెం ఒక గ్లాస్ పిండి పోసి ముందు ఉక్కడం పట్టుకొని చక్కగా పాముల్లాగా వేసుకొని మా చిన్నప్పుడు పీటల మీద కొంచెం టకటక టక చేసేవాళ్ళం. ఇంకొకటి అదే పీట అన్నట్టు మళ్ళీని అదే స్టైల్లో వచ్చింది. పొద్దున్నే కంగారు అనమాట. టిఫిన్ సెక్షన్ ఒకటి ఇవన్నీ తక్కువగా ఉన్నాయి కదా, ఏ తొందరగా చేస్తే ఏదో ఒకటి తింటారు, సాయంత్రం ఏదో చల్లబడిపోతుంది. ఇప్పుడు కొంచెం తింటే వేడిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో మోహన కానీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను.
కానీ బాగా వచ్చినాయి అనమాట. ఒకే సైజులో అలా పెట్టడం వల్ల సేమ్ టు. ఈ పక్కనేమో మనం ఏంటంటే బెల్లం కరగబెట్టుకున్నాం, అందులో కొంచెం ఇలాచీ పొడి వేసుకుని మరగ కొంచెం నీళ్ళు మరగబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం. ఓ పొంగొత్తే చాలు అనమాట. ఇంక పెట్టుకున్నవన్నీ కూడా టకటక అందులో వేసేసుకోవాలి. ఇలా విడివిడిగా వేస్తే అడ్డుపోకుండా ఉంటాయి. చక్కగా అలా వేసి కొత్త బబులు రప్పించుకుంటే అసలు కొంచెం, ఎందుకంటే అప్పుడు దాకా మనం గరిటి గట్ట పెట్టకూడదు. ఒక పొంగు వచ్చాక కొబ్బరి తురుముకున్నది కూడా తురుము కూడా వేసేసుకుని అలా ఒక పది నిమిషాలు పొంగొచ్చాక ఇంకా స్లోగా సిమ్లో ఉడికితే టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం మనకి టైం లేదు, కొంచెం హైలోనే పెట్టాను. దాని తగ్గట్టుగానేమో కొంచెం పిండి కలిపిపోతే చాలా చిక్కబడి టేస్టీగా ఉంటుంది అనమాట. ముందు దేవుడికి స్వామివారి పూజ అయితే అయిపోయింది. నేను కూడా వెళ్ళి కొంచెం నైవేద్యం అయితే పెట్టుకుని నేను కూడా అష్టోత్తరం ఇవన్నీ చదివేసుకుని ఇంకా మళ్ళీ మోహన టైం అయిపోతుంది.
పేలాల లడ్డు ఎలాగుంది? బెల్లపు తాలికలు ఇదిగో.
వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Like చేయడం మర్చిపోకండి అమ్మ.